జగన్ ఓడిపోయినారు, జగన్ ఓడిపోయినాడు ఓడిపోయినాడు అందరికీ తెలుసు. అయినా జగన్ అన్న కూడా ఎక్కడున్నా కూడా కింగ్ కింగే. ఒక ఒకవేళ ఓడిపోయినాడు అన్ని పరి అన్నీ తెలుసుకుంటాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అది ఎందుకు ఓడిపోయారు, ఎందుకు అందరికీ ఎంత మెజారిటీ వచ్చింది, ఎవరికి ఎలా వచ్చింది, అసలు పల్లెల్లోనూ గ్రామాల్లో గ్రా ఎక్కడ తెలియని బీజేపీ పార్టీకి అన్ని ఓట్లు అంత మెజారిటీ ఎలా వచ్చిందో, నారా లోకేష్కి అంత మెజారిటీ ఎలా వచ్చిందో, పవన్ కళ్యాణ్కి అంత మెజారిటీ వచ్చిందో, సంబంధము ఊళ్ళో తెలియని క్యాండిడేట్కి కూడా అని అంత ఎలా వచ్చాయనేది అది దేవుడికి తెలుసు, నారా లోకేష్కి తెలుసు, చంద్రబాబు నాయుడుకి తెలుసు, పవన్ కళ్యాణ్కి తెలుసు అనమాట. ఇలా నలుగురికి తెలుసు ఏం జరిగింది, ఎందుకు అంత ఇంత వచ్చాయనేది అందరికీ తెలుసు, ప్రజలకు కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు. సాక్ష్యాలు లేవు అంతే, జగన్మోహన్ రెడ్డి అన్నట్లు సాక్ష్యాలు లేవు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఈరోజు వీళ్ళు అసెంబ్లీలో గెలిచి ఉండొచ్చు, కానీ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదంటే ప్రజ జనాలు వాళ్ళు జగన్మోహన్ గారు అలాగే అనుకోవాలి, మీకు ప్రతిపక్ష కూడా హోదా ఇవ్వకుండా కుట్రలు చేశారేమో అనుకోవాలి. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే జనాల్లో జనాల్లో జగన్మోహన్ రెడ్డి జనాల్లో తిరుగుతాడు, ఇంకా ఇంకా హ్యాపీగా తిరుగుతాడు జనాల్లో, ఇంకా జనాల్లో అసలు జనాల్లో ఇంకా ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఈ ఐదేళ్ళు ప్రజల్లోనే ఉంటాడని అనుకుంటున్నాం. ఏ తప్పులైతే మా పార్టీలో కొన్ని ఏవైనా లో లోగుట్టు ఏవైనా ఉన్నా కూడా అవి సరి చేసుకుంటాడు. ఇప్పుడు డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారే నేనే, ఇంకా సలహాదారులు గిలహాదారులు ఎవరు లేరు, అంతా నేనే చూసుకుంటా అన్నాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కార్యకర్తల కష్టాలు, కార్యకర్తల బాధలు, ఏ ప్రాబ్లం పార్టీలో ఏ కష్టాలు ఉన్నాయన్నీ తెలుసుకున్నాయి, అన్నీ తెలుస్తాయి ఇప్పుడు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఇప్పటికే ప్రతి ఒక్కరు డైరెక్ట్గా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు అపాయింట్మెంట్ అడిగి ఉండేది, ఇప్పుడు అలా ఏం లేదు, డైరెక్ట్ పోయి కలుస్తున్నారు. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఏదో మేము కూటమి పెద్ద మెజార్టీతో ఉన్నామనుకుంటే, మెజార్టీతో మీరు గెలిచిన కూట టీడీపీ కన్నా మాకే ఎక్కువ ఓట్ల శాతం వచ్చినాయి అనుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు కూడా కోట కోటి ముప్పై లక్షల మంది అండగా ఉన్నారు, కోటి ముప్పై లక్షల మంది ఓట్లు వేశారు కాబట్టి వాళ్ళకి కూడా జవాబుదారీగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలి కాబట్టి ఉంటాడు. అంతేకాకుండా ఇప్పుడు మీకు అసెంబ్లీలో ఉండొచ్చు, కానీ మండలిలో మీకు ఏ మండలిలో మీకు ఏ బిల్లు పాస్ కావాలన్నా జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ ఎక్కువ ఉంది మండలిలో. అంతేకాకుండా ఈరోజు మీరు కేంద్రంలో చక్రం తిప్పుతున్నాం చక్రం తిప్పుతున్నాం అంటున్న చంద్ర మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు కానీ ఏదో పెద్ద తుఫాన్ తుఫాన్ అంటున్న ప ఈ తుఫాన్ ఎప్పుడు కొట్టకపోతుందో తెలియదు, తుఫాన్ తుఫాన్ అని ప్రధాని మోడీ అన్నాడు కదా, కానీ ఈ తుఫాన్ వల్ల మోడీ ఎప్పుడు కొట్టుకుపోతాడో తెలియదు. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు ఉంటారో ఎప్పుడు ఉండ ఎప్పుడు ఉండరో మోడీ గారితో తెలియదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అంత డేంజరు ఎవరు లేరు, నితీష్ కుమార్ అంతే, ఆయన నిలకడ మనిషి, ఆయన నిలకడలేని మనిషి, ఈయన నిలకడలేని మనిషి. కాబట్టి ఈయన పవన్ కళ్యాణ్ ఇంక అస్సలే నిలకడే ఉండదు ఈయనకి. మరి ఈ తుఫాన్కి ఈ తుఫాన్కి దొబ్బెత్తాడేమో చూసుకోండి, పవన్ కళ్యాణ్ తుఫాన్కి దొ పడిపోకోకుండా చూసుకోండి.
కాబట్టి రాజ్యసభలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి కింగు. చంద్రబాబు నాయుడుకి ఒక్క సీటు కూడా లేదు రాజ్య రాజ్యసభలో, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లు ఉన్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్న రాజు రాజే, కింగు కింగే, దాంట్లో ఏం లేదు. ఈరోజు మీరు కుట్రలు చేసి ఏపీలో ఓడించుండొచ్చు, అది అందరికీ తెలుసు. ఎక్కడికి వెళ్ళినా పది మందిలో తొమ్మిది మంది కుట్రలు చేసినాడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ అంటారే కానీ గెలిచారు, స్వచ్ఛందంగా గెలిచారు, ఇంత మెజార్టీని ఒక్కరు కూడా చెప్పేవాళ్ళు లేరు. మీ ప మీ టీడీపీ వాళ్ళు చెప్పుకోవచ్చుండొచ్చు, అంతేగాని టీడీపీ వాళ్ళకు కూడా తెలుసు మాకు అంత మెజార్టీ ఎలా వస్తుంది, రాదు. అసలు వైసీపీ వాళ్ళు మాకు ఓట్లు వేయడం ఏంటి, ఒక గ్రామంలో వెయ్యి మంది వైసీపీ వాళ్ళు ఉంటే వెయ్యి ఓట్లు మాకు రావడం ఏంటనేది వాళ్ళకు కూడా ఆశ్చర్యంగా ఉంది కౌంటింగ్. కాబట్టి ఇవన్నీ చాలా చాలా లక్షల కోట్ల క్వశ్చన్లు ఉన్నాయి, వాటికంతా సమాధానం చెప్పే వాళ్ళు లేరు ఎవరు. అందరికీ మదిలో, ప్రజల మదిలో చాలా ఉన్నాయి అవన్నీ. వాళ్ళు ఎందుకంటే మా ఓటు వేస్ట్ అయింది, మా ఓటు వేస్ట్ అయిందని అనుకుంటున్నారు. ఇంకా మేము వేసాం, మేము ఫ్యాన్ గుర్తుకేసాం, మేము జగనన్నకి వేసాం, మరి మా ఓటు ఎక్కడ పోయింది, మా ఓటు ఎక్కడ పోయింది అని వాళ్ళు అనుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడేదో జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఇంకా మేమే పెద్ద మాదే అంత అనుకుంటే అది మీ పొరపాటు. రాజ్యసభలోనూ మా జగన్మోహన్ రెడ్డి గారు కింగే, రా మండలిలో కూడా మా జగన్మోహన్ రెడ్డి గారు కింగే, అది గుర్తుపెట్టుకొని మలసండి. ఇలాంటి దాడులు గీడులు చేస్తే ఎవరు సహించరు. ఇక్కడ కూడా తిరగబడతారు. మీరు ఒక కత్తి చూపిస్తే ఇటు రెండు కత్తులు చూపిస్తారు, మీరు కత్తి చూపిస్తే ఇటు సైడ్ కూడా రెండు కత్తులు చూపిస్తారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. పే పేరు నాని అన్నట్టు మీరు మీరు దాడులు చేయడము మా అనుకుంటే ఓకే సైలెంట్, లేకపోతే మీరు తిరగబడితే యువతల వాళ్ళు కూడా తిరగబడతారు, అది గుర్తుపెట్టుకోండి.